ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి సప్త చిరంజీవులు ఉన్నారండి భూమి మీద. మనము ఈ సప్త చిరంజీవుల్ని మనము ఈ భూమి మీద మన లైఫ్ టైంలో కలవగలుగుతామా కలవలేమా అన్నది టాపిక్ ఇక్కడ. ఇప్పుడు మనకి 14 లోకాలు ఉన్నాయంటారు. 14 లోకాలకి మరి రసాతల, అతుల, సుతల, రసాతల, ఇలా 14 లోకాలు భూమి మీద లేకుండా ఎక్కడో పైన భూమి పైన 7 లోకాలు, భూమి కింద 7 లోకాలు, అవంతా కూడా చెబుతారు మా పండితులు, అదే చెప్తారు, ఉన్నాయని చెప్తారు. మహాభారతంలో చెప్పబడి ఉన్నాయంటారు, మహాసంకల్పంలో ఉందంటారు, అన్నీ బాగానే ఉన్నాయి. మళ్ళీ అట్ the same time ఏమని చెప్తారు, ఇవి మైథలాజికల్ స్టోరీస్, పురాణ గాథలు అంటారు. రాముణ్ణి కృష్ణుణ్ణి, రాముడు పురాణ దేవుడా, కృష్ణుడు పురాణ దేవుడా, రియల్ టైం దేవుడు. అలాగే శ్రీరామచంద్ర ప్రభు యొక్క ప్రేమకు పాత్రుడయ్యాడు ఆంజనేయ స్వామి. ఆయన ఎవరండి, దేనికి సింబల్ అంటే స్ట్రెంగ్త్, మనలో ఉన్నటువంటి శక్తికి, మనలో ఉన్నటువంటి భక్తికి నిదర్శనం శ్రీమద్ ఆంజనేయ స్వామి. మనము ఉన్నాం, ఆయన ఒకడే రాముడిని పట్టుకున్నాడు, ఆ రామపాదాలనే నమ్ముకున్నాడు. మనం గంటకు ఒక గురువుని మారుస్తాం, గంటకు ఒక దేవుణ్ణి మారుస్తాం, ఇంకా మనకు సప్త చిరంజీవులు ఏం దొరుకుతారు? అలాగే అశ్వత్థామ, అశ్వత్థామ తెలుసు కదా, మహాభారతంలో ద్రోణాచార్యుల వారి కుమారుడు. ఉపపాండవుల్ని చంపేస్తాడు, మొత్తం నిద్రిస్తున్నటువంటి ఉపపాండవుల్ని చంపేస్తే శ్రీకృష్ణుడు ఎక్కడైనా ఏమైనా చెప్పిస్తాడు విచిత్రం ఇక్కడ అశ్వత్థామ విషయంలో. ఒరే నాయన, నీకన్నీ రోగాలు వచ్చేయాలా, రోగాలంతా కూడా ఈ కుండ పెంకు ఉంటది కదా, తామర వస్తే ఇలా గీక్కుంటాం, సోరియాసిస్, తామర, ఇలాగా అలాంటి రోగాలు వచ్చేలా, చీము వచ్చేయాలి నీకు అని, నాకు చావు ఎందుకు అందరూ రాకూడదని కోరుకుంటాం కదా, నాకు చావు ఎందుకు రావడం లేదా అని నువ్వు బాధపడేలాగా ఇమ్మోర్టాలిటీ, నీకు శాశ్వతత్వాన్ని నిత్యత్వాన్ని చేస్తున్నాను, కృష్ణ నన్ను చంపేసేయి అని చెప్పేసి, లేదా యమధర్మరాజా నన్ను మృత్యువుని అడుక్కుంటావు అని చెప్పి ఆయన ఒక సప్త చిరంజీవని చేసేసాడు. ఇక కృపాచార్యుడు ఉన్నాడు. ఆయన ఎవరండి? ఈ కౌరవులకి పాండవులకి గురువు ఆయన. కాబట్టి కృపాచార్యుడు కనుక ధనస్సు పట్టుకుంటే ఆ శివుడు కూడా జయించలేడు అన్నంత పరాక్రమంగా వర్ణిస్తారు కవులు. అది అంత వీరత్వం. శివుణ్ణి ఎవరన్నా మనం జయించకుండా శివుణ్ణే ఆపేసేంత శక్తి ఉంటుందా ఇంట్లో? కానీ అంశాలు అనమాట చెప్పడం అలా. నెక్స్ట్ ఇప్పుడు అశ్వత్థామ అయిపోయాడు మనకి, కృపాచార్యుడు అయిపోయాడు, ఆంజనేయ స్వామి అయిపోయాడు. ఆంజనేయ స్వామికి శ్రీరామచంద్రుడు వరం ఇచ్చేసాడు. ఆయన శక్తికి భక్తికి మెచ్చుకొని, నాయనా హనుమ శాశ్వతంగా నువ్వు చిరంజీవి అయిపో, భూమి మీద ఉండు నువ్వు. మరి తర్వాత నువ్వు ఏం చేయాలండి, ఎక్కడికి వచ్చేసేయాలా, నువ్వు బ్రహ్మం, నవమ బ్రహ్మం అయిపోతావు అని చెప్పేసి వరం ఇచ్చేసాడు ఆంజనేయ స్వామికి. నెక్స్ట్ ఇక అస్సలైనటువంటి వాడు మనకు విభీషణుడు ఉన్నాడు. ఈ విభీషణుడు ఎవరండి? రావణాసురుడు తమ్ముడు. ఏమండి వారు ఊరినే ఇస్తారా వరాలు చెప్పండి? విభీషణుడు నిజాయితీకి మారుపేరు. తన అన్నకి చెప్పాడు, నాయన పాండవులు అదే మన వీళ్ళంతా తప్పు చేశాడు, శూర్పణఖ వీళ్ళంతా, మనం శ్రీరామచంద్ర ప్రభువుకి మనం శరణ వేడాలి అని చెప్తాడు. మంచి మార్గాల్ని, రైటియస్నెస్ అని చూపించాడు. కాబట్టి విభీషణుల వారికి భూమి మీద శాశ్వతత్వాన్ని ఇచ్చారు. ఇక మహాబలి, బలి చక్రవర్తి తెలుసు కదా, ప్రహ్లాదుడి యొక్క మనవడు. ఆయన దానం గుణంలో ఇంకా ఆయనకు తిరుగులేదనమాట. కాకపోతే కొంత గర్వం ఉండిపోయింది. సో అందువలన నేను దానం చేస్తున్నాను అని చాలా మంది గొప్పలు చెప్పుకుంటారు చూడండి, అస్సలు చెప్పుకోకూడదు అనమాట. కుడి చేత్తో చేసిన దానం ఎడం చేత్తో తెలియకూడదు. ఈయన ఒక సప్త చిరంజీవి. నెక్స్ట్ పరశురాముడు. ఈయన సాక్షాత్తు మనకి విష్ణుమూర్తి. ఆయన ఎదురైతే మనకు డేంజరే, ఎందుకంటే ఆయన ఎప్పుడు కోపిస్తాడు. మొత్తం ఏసుడే ఏసుడు 21 మందిని మొత్తం కంప్లీట్ గా నరుక్కుంటూ వెళ్ళిపోతాడు. నేను ఒకసారి సరదాగా ఏమండి మా చాగంటి గారేమో ధర్మరాజు అండి, మా గరికపాటి గారు మా గురువు గారు వీళ్ళంతాను, ఆయన భీముడండి, మరి మా సామవేదం షణ్ముఖ శర్మ, తర్వాత వద్దిపర్తి పద్మాకర్రావు గారు, వీళ్ళిద్దరూ కూడా సహదేవుడు నకుళ్ళండి. అయ్యా నండూరి శ్రీనివాస్ గారు, మీరు కృష్ణుడు ప్లస్ అర్జునుడు అంటే ఆయన నన్నే ఉన్నారంటే నువ్వు పరశురాముడు నాయన అన్నారు. అంటే పరశురాముడు ఎందుకంటే బాబు కోపిష్ట ఆయన ఎదురొస్తే మనకు భయం, దడదడ గుండె దడదడ. అలా ఆయన ఒకడు పరశురాముడు అవుతారు. నెక్స్ట్ ఇక వీళ్ళందరూ ఉన్నారు. వ్యాసుల వారిని మర్చిపోయాం. ఈయన ఒక గొప్ప ఋషి, శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారము. ఈయన ఏంటండి, ఈయన చక్కగా వేదాలను విభజించాడు, మహాభారతాన్ని రాశాడు. వ్యాసుల వారు ఇక్కడ భూమి మీదే ఉన్నారు. ఈ ఏడుగురు భూమి మీదే ఉన్నారు. వీళ్ళ గురించి మనం ఎంత చెప్పినా తక్కువ. అయితే ఏ ఏ రాసుల వాళ్ళు వీళ్ళంతా కూడా మనం ఎలా కలుసుకోగలుగుతాం, మన జీవితంలో సాధన చేస్తే ఏ చిరంజీవులను కలుసుకోగలుగుతాం, సప్త చిరంజీవుల దర్శనాలు మనకు ఉంటాయా అనేది. అది కాకుండా మనకి మహావతార్ బాబాజీ గారు ఉన్నారు. రజనీకాంత్ ప్రతి సంవత్సరం వెళ్ళి మరి ఈయన్ని కలుస్తారు మహావతార్ బాబాని అని చెప్తారు, వెళ్తారు. అది నిజం కూడా. అందువల్లనే ఆయన బాబా అని ఇలా సినిమా తీశారు చూసారా, మహావతార్ బాబా. మహావతార్ బాబా ఎవరండి? లహరి మహాశయుడు. ఆయన శిష్యుడు లహరి మహాశయుడు. లహరి మహాశయుడు శిష్యుడు యుక్తేశ్వర్ బాబాజీ. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ఈ 2026 సంవత్సరం మొత్తం అంత వరకు కూడా ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. ఖర్చులు చాలా అధికంగా ఖర్చు పెడతారు. ఆ ఖర్చుని డైవర్ట్ చేసుకోండి. మీకు మీ జీవితంలో ఈ 2026 సంవత్సరంలో అశ్వత్థామను దర్శించుకునేటటువంటి మహద్భాగ్యం మీకుంది. సప్త చిరంజీవుల్లో ఒకరు అశ్వత్థామ. అందువలన మరి ఏమండి, కాకపోతే ఏంటంటే మురికి మురుకుగా ఉంటాడు, చీము కారుతూ ఉంటుంది, వాసన వచ్చేస్తూ ఉంటుంది. అండ్ ఆ రోగాలతో కప్పేసుకుని, కల్కి సినిమాలు చూపించినట్టు దుప్పట్లు కప్పేసుకుని వంటి కన్ను పీకి పారేశాడు కృష్ణుడు. ఇలాగా ఇవన్నీ కూడా ఉంటాడు. తప్పకుండా పరివర్తన చెందాడు అశ్వత్థామ, పరివర్తన చెందాడు. మనం కూడా ఎవాల్వ్ అవుతాం, మనం పరివర్తన చెందుతాం మనము. అంతేకాదు మేనిఫెస్టేషన్, మనం మనము ఏకకణ జీవిగా ఉన్నటువంటి వాళ్ళు మల్టీసెల్యులర్గా ఎలా అయితే ట్రాన్స్ఫర్మ్ అయ్యామో అలా మనం పరిణామం చెందుతాం. కాబట్టి అశ్వత్థాముడు ఒకప్పుడు అప్పుడు చెడ్డోడు, ఇప్పుడు మంచోడు అయిపోయాడు. అందువల్లనే విష్ణుమూర్తి పదవ అవతారమైనటువంటి కలికి అవతారంలో అశ్వత్థామ సహాయం చేస్తాడు. కాబట్టి మీరందరూ కూడా వృషభ రాశి వాళ్ళకి మీకు స్త్రీలతో విరోధం కలిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన తలపోట్లు ఎందుకు మీకు స్త్రీలతో మీకు ఏం పని? చచ్చిపోయే బాడీకి కోసం ఉన్నప్పుడు ఎందుకు స్త్రీలతో మీకు రకరకాల సమస్యలు, పెళ్ళం బాధలు అలా తయారైపోయింది అనమాట. ABCD ఎలకల బాధ, ఇంట్లో ఉంటే పెళ్ళం బాధ, బయటకు వెళ్తే అప్పుల బాధ, ఇవన్నీ చదివాము. అయినా సరే మనం చేస్తూనే ఉంటాం. కాబట్టి వృషభ రాశి వారికి 2026 సంవత్సరం అంతా కూడా మహారాజుల్లాగా బతుకుతారు మీరంతా కూడా. కాకపోతే డిప్రెషన్ ఎక్కువ మీకు రేపు ఎప్పటి వరకు అని అంటే అక్టోబర్ 2026 సంవత్సరం వరకు కేతు సింహరాశిలో ఉన్నంత కాలము మీకు డిప్రెషన్ అనేటటువంటి గురి చేస్తుంది. కాబట్టి ఈ డిప్రెషన్ ఉన్నటువంటి ఎక్కించేసేటటువంటి క్యాండిడేట్స్ వాళ్ళ బాధలు చెప్పుకునేటటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. And live your own life. తప్పకుండా బ్రహ్మాండంగా మీకు అన్ని రకాల కష్టాలు, ఇక ఈ వ్యాపారం ఆ వ్యాపారం అని కాదు, సినిమా స్టార్స్, రాజకీయ నాయకులు వీళ్ళంతా కూడా డబ్బులు తీయాలయా, బీరువాల్లో పెట్టేసి తాళాలు వేసేసి మా కూతురు పెళ్లి చేస్తున్నామండి, మాకు మొత్తం పెట్టండి, what is this? పేద ప్రజలకు, అనాథ పిల్లలకు కూడా ఇవ్వరా మీరు? సాధువులకు కూడా ఇవ్వరా? మీకు అశ్వత్థామ దర్శనం అవుతాడా? అందువల్ల మీరు దాచుకునేటటువంటి డబ్బు ఏ విధంగా కూడా మీకు ఏం ఉపయోగం ఉండదు. కానీ ఎవరైతే ప్యూర్ సోల్స్ ఉన్నారో, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి డెఫినెట్గా అశ్వత్థామ దర్శనం అవుతుంది. తప్పకుండా మీరు శ్రీకృష్ణ పరమాత్మ భక్తులంతా కూడా వృషభ రాశి వాళ్ళు ఎక్కువగా రోహిణి నక్షత్రంలో, ఈయన వృషభ రాశి కృష్ణుడిది రోహిణి నక్షత్రం కాబట్టి ఆ వృషభ రాశికి కూడా అశ్వత్థామను కలిసేటటువంటి అవకాశం, మహావతార్ బాబాజీని కలిసేటటువంటి అవకాశం మరి రజనీకాంత్ గారికి కలిగినట్టుగా మీకు కూడా చక్కగా ఈ యొక్క సంవత్సరం ట్రై చేసుకోండి. తప్పకుండా పరిహారాలు ఏమిటంటే, మనము దేవతా వృక్షాలు ఉన్నాయి కదా, దేవతా వృక్షాలలో ముఖ్యంగా ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ మీరు ప్రదక్షిణలు చేసుకోవాలి. మేడి చెట్టును పెంచాలి. మీరు కుండీలో వేసుకుని మేడి చెట్టుని ఇంట్లో ప్రదక్షిణాలు చేసుకుని కుండీలో వేసి మేడి చెట్టుకి పసుపు కుంకాలతో పూజ చేయండి, సరిపోతుంది. ఆ తర్వాత అది మెయిన్ రోడ్ మీద వేసి మీ కోరికలు తీరిన తర్వాత చక్కగా దానికి నీళ్లు పోసి పెద్ద చేయండి. అంతేగాని మామూలుగా ఇంట్లో డబ్బులు పేదవాళ్ళకి, అనాథ పిల్లలకి, సాధువులకి ఇవ్వాలి. కాబట్టి ఈ రకంగా చేసుకొని మీకు అశ్వత్థామ దర్శనం కంపల్సరీ జరుగుతుంది. వన్స్ అశ్వత్థామ దర్శనం జరిగిన మరుక్షణం మీ యొక్క సమస్త పాపాలు, మీరు చేసేటటువంటి లస్ట్ గిస్ట్ ఇవన్నీ ఎగిరిపోయి అశ్వత్థామ అనుగ్రహంతో ఆయన ఎలా అయితే పరివర్తన చెందాడో మీలో కూడా పరివర్తన వస్తుంది. మీ కర్మ క్లెన్స్ అవుతుంది. ఆ క్లీన్స్ అయిపోయినటువంటి కర్మ వెంటనే మీరు బ్రహ్మాండంగా మీ జీవితం ఈ 2026 సంవత్సరంలో ఉంటుంది. శుభమస్తు.